ఫ్రెండ్స్, మనకు dsc 2025లో ఫైనల్ కీ వచ్చేసింది. మరి ఈ ఫైనల్ కీలో చాలా చేంజెస్ అనేవి జరిగినాయి. ప్రైమరీ కీకి ఫైనల్ కీకి కొన్ని చేంజెస్ అనేవి జరిగినాయి. మరి ఈ ప్రైమరీ కీకి ఫైనల్ కీకి చేంజ్ ఏంటిది అనేది కొన్ని చూద్దాం. మనం sgt విషయానికి వస్తే ఏ సెషన్లలో ఈ ప్రైమరీ కీకి ఫైనల్ కీకి తేడాలు ఉన్నాయి అనేవి, ఏ క్వశ్చన్స్ ఉన్నాయని ఒకసారి చూద్దాం. చూడండి, ఫస్ట్ మనకు జూన్ 13వ తారీఖు జరిగిన సెషన్లో ముఖ్యంగా ఏడో క్వశ్చన్ చూడండి. ఏడో క్వశ్చన్కి ABCDE అన్ని క్వశ్చన్స్కి ఆల్ ఆన్సర్ ఇచ్చిండ్రు. అంటే 17వ క్వశ్చన్ అందరికీ యాడ్ అవుతుంది. ఏడో క్వశ్చన్ అనేది అందరికీ ఏది పెట్టినా కూడా యాడ్ అవుతుంది. దీనికి ఆల్ అన్నిటికీ ఆన్సర్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇదే జూన్ 13వ తారీఖునే ఇంకో క్వశ్చన్ ఏంటంటే 39వ క్వశ్చన్, జూన్ 13 జరిగిన 39వ క్వశ్చన్కి 3 లేక 4, అంటే ఇది వీటిల్లో 4 ఆప్షన్లలో 3 పెట్టినా కరెక్టే, 4 పెట్టినా కరెక్టే. ఈ రెండుకు ఆన్సర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది జూన్ 13 జరిగిన ఫైనల్ జరిగిన ఎగ్జామ్ యొక్క ఫైనల్ కీలో మార్పు. అదేవిధంగా జూన్ 17 జరిగినది చూసినట్లయితే చూడండి, ఈ జూన్ 17లో జరిగిన వాటిల్లో మనకు జస్ట్ ఒకటే ఇచ్చిండు జూన్ 17కి, ఆ ఒక్కటి మాత్రం చేంజెస్ వచ్చింది. అదేంటిదంటే 157వ క్వశ్చన్. మనకు 157వ క్వశ్చన్లో అంతకుముందు ఇచ్చిన ఆన్సర్ కంటే 1 2కి ఇప్పుడు ఆప్షన్లు కరెక్ట్ ఇచ్చిండు. అంటే 1 పెట్టినా కరెక్టే, 2 పెట్టినా కరెక్టే. ఎవరైతే 1 2 ఆప్షన్లు ఇస్తారో జూన్ 17 జరిగిన sgt క్వశ్చన్ పేపర్లో 157 క్వశ్చన్ 1 2కు ఆన్సర్ అనేది ఇవ్వడం జరిగింది. మరి జూన్ నెక్స్ట్ జరిగింది జూన్ 18. ఈ జూన్ 18లో షిఫ్ట్ 1లో జరిగిన దాంట్లో 31వ క్వశ్చన్కి 3 లేక 4 అనేది ఆన్సర్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ రెండులో ఏది పెట్టినా కూడా ఆన్సర్ అనేది కరెక్ట్ అవుతుంది. ఇది జూన్ 18 షిఫ్ట్ 1. మరి జూన్ 18లోనే షిఫ్ట్ 2లో జరిగింది. మరి ఈ షిఫ్ట్ 2లో జరిగిన దానికి 158వ క్వశ్చన్ ఉంది. ఈ జూన్ 18 జరిగిన షిఫ్ట్ 2లో 158వ క్వశ్చన్కి 2 లేదా 3 ఆన్సర్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే 2 పెట్టినా కరెక్టే, 3 పెట్టినా కరెక్టే. ఇది షిఫ్ట్ 2లో జరిగిన జూన్ 18 జరిగిన 158వ క్వశ్చన్. నెక్స్ట్ మనము జూన్ 19 విషయానికి వస్తే జూన్ 19లో ఈ జూన్ 19 తారీఖు మనకు షిఫ్ట్ 1లో ఏం జరిగింది, 36 క్వశ్చన్. షిఫ్ట్ 1లో 36 క్వశ్చన్ వచ్చేసి మనకు 1 లేదా 3 అనేది ఆన్సర్ ఇవ్వడం జరిగింది. అంటే 1 పెట్టినా 3 పెట్టినా కరెక్ట్ ఈ 36 క్వశ్చన్కి. అదేవిధంగా మనకు షిఫ్ట్ 2 విషయాన్ని చూసినట్లయితే సేమ్ అదే జూన్ 19 తారీఖే షిఫ్ట్ 2లో షిఫ్ట్ 2. మరి షిఫ్ట్ 2లో 22వ క్వశ్చన్ ఏమొచ్చిందంటే అదేవిధంగా 148 క్వశ్చన్ షిఫ్ట్ 2లో ఈ రెండు క్వశ్చన్ చూసినట్లు చూడండి. ఫస్ట్ 22 క్వశ్చన్, అదేవిధంగా 78 క్వశ్చన్. ఈ రెండు క్వశ్చన్లకు ఏం చేసిందంటే అన్నిటికీ ఆన్సర్లు ఇవ్వడం జరిగింది. షిఫ్ట్ 2 జూన్ 19 గుర్తుపెట్టుకోండి. ఈ పేపర్ అంటే టఫ్ అని చాలామంది అంటున్నారు. వీటిల్లో ఈ రెండు క్వశ్చన్లకు ఆల్ ఆన్సర్ ఇవ్వడం జరిగింది. 22వ క్వశ్చన్, 78 క్వశ్చన్. అదేవిధంగా దీంట్లో షిఫ్ట్ 2లో నెక్స్ట్ 148 క్వశ్చన్ ఉంది. ఈ 148 క్వశ్చన్ వచ్చేసి దీనికి రెండు ఆప్షన్లు అనేది ఆన్సర్ ఇవ్వడం జరిగింది. 3 లేకుంటే 4, 3 లేదా 4 ఏది పెట్టినా ఆన్సర్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టు ఫైనల్ కీలో ఇవ్వడం అనేది జరిగింది. ఇది జూన్ 19 జరిగింది. నెక్స్ట్ మనము తర్వాత చూసినట్లయితే జూలై 1 నెక్స్ట్ జరిగిన ఎగ్జామ్ వచ్చేసి జూలై 1లో, అంటే మీరు మిగతా డేట్స్ మిగతా షిఫ్ట్లు అయినా అడగచ్చు. మిగతా షిఫ్ట్లలో మార్పులు లేవని అర్థం. ఇప్పుడు ఏం చెప్తున్నామో వాటిల్లో మాత్రమే మార్పులు ఉన్నాయి. మరి జూలై 1లో జరిగిన షిఫ్ట్ 1లో ఏమేమి ఇచ్చిందంటే 8వ క్వశ్చన్కి అన్ని ఆన్సర్లు కరెక్ట్ ఇచ్చిండ్రు, అంటే ఆల్ క్వశ్చన్స్. జూలై 1 జరిగిన షిఫ్ట్ 1లో 8వ క్వశ్చన్కి ఆల్ ఆన్సర్స్ are correct. అదేవిధంగా ఇదే షిఫ్ట్లో 106వ క్వశ్చన్కి 106 క్వశ్చన్, 106వ క్వశ్చన్కి 1 లేదా 2 అనేది ఆన్సర్లు కరెక్ట్. ఇది జూలై 1 జరిగింది. నెక్స్ట్ మనకు ఈ జూలై 1లోనే షిఫ్ట్ 2 జరిగింది. సేమ్ అదే జూలై 1 జరిగిన షిఫ్ట్ 2లో, షిఫ్ట్ 2 వచ్చే విషయానికి వస్తే మనకు ఎటువంటి కరెక్షన్ అనేది లేదు. అంటే ప్రైమరీ కీ ఎలా ఉందో ఫైనల్ కీ కూడా అలాగే ఉంది. నెక్స్ట్ మనకు జూలై 2 చూసినట్లయితే ఈ జూలై 2 జరిగిన sgt క్వశ్చన్లో షిఫ్ట్ 1 వచ్చేసి 33వ క్వశ్చన్, 33వ క్వశ్చన్లో 1 లేదా 4 అనేది ఆన్సర్ ఇవ్వడం జరిగింది. అంటే 1 పెట్టినా 4 పెట్టినా కరెక్ట్ అవుతాయి షిఫ్ట్ 1లో 33వ క్వశ్చన్కి. అదేవిధంగా 51వ క్వశ్చన్కి, 51వ క్వశ్చన్కి 2 ఆన్సర్లు ఇవ్వడం జరిగింది. 2 లేదా 4 వీటిలో ఏది పెట్టినా ఆన్సర్ అనేది కరెక్ట్ అవుతుంది షిఫ్ట్ 1లో జూలై 2 జరిగిన షిఫ్ట్ 1. అదేవిధంగా 132 క్వశ్చన్, 132 క్వశ్చన్కి వచ్చేసి 3 లేదా 4 అనేది ఆన్సర్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే 132 క్వశ్చన్కి ఏది పెట్టినా కరెక్ట్, ఇట్లా 3 లేదా 4. ఈ విధంగా కొన్ని సెషన్లో కొన్ని షిఫ్ట్లకు మాత్రమే ఆప్షన్స్ అనేది చేంజ్ జరిగింది. ప్రైమరీ కీకి ఫైనల్ కీకి తేడా అనేది కొన్ని క్వశ్చన్స్కి ఇవ్వడం జరిగింది. మిగతా సెషన్లో జరిగిన వాటికి ఎటువంటి మార్పు అనేది లేదు. మరి చాలామంది చాలా అభ్యర్థనలు చెప్పినప్పటికీ కొన్నిటిని పరిగణలోకి తీసుకోలేదు. చాలామంది ఫైనల్ కీ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు కంప్లీట్ అనే పెడుతున్నారు. మనకు ఎగ్జాంపుల్ చూసినట్లయితే కొందరు పెట్టిన దాని ప్రకారం అసలు క్లియర్గా ఉందంట టెక్స్ట్ బుక్లో, అయినప్పటికీ మనకు ఫైనల్ కీలో తప్పు అనే ఆన్సర్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ఆర్టికల్ కూడా మనకు పేపర్లో ఇవ్వడం జరిగింది. చూడండి, జూలై 2 జరిగిందంట. జూలై 2 మధ్యాహ్నం పరీక్షలో అడిగిన 41వ ప్రశ్న కీలో కరెక్ట్గా సమాధానం ఏముందంటే ఆ ఇచ్చిన దృశ్యం.
ఆ, ఆ, ఈ ఈ మూడు అనేది ఈ 4 ఆప్షన్ 4 అనుకోండి, ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అంట. మరి ఇక్కడ మనకు వాళ్ళు చెప్పే అభ్యర్థులు చెప్పేదానికి ఒకసారి గమనిస్తే అసలు టెక్స్ట్ బుక్లో ఉన్నదానికి వాళ్ళు ఇచ్చిన ఆన్సర్కి పొంతన లేదంట. అంటే ఇది చెప్పడం ఏంటంటే వీటి అన్నిటికీ కరెక్ట్ అనేది వచ్చేటట్టుగా ఆన్సర్ ఉందంట. కానీ వీళ్ళు ఇచ్చింది ఫైనల్లో ఓన్లీ 4 మాత్రం ఇచ్చిండ్రు. ఇది కూడా ఒక లోపం ఉందని చాలామంది అభ్యర్థులు అసలు ఒక్క బిట్టు పోతేనే పోస్టులు పోయే కాలంలో క్లియర్గా ఉన్నదానికి కూడా మీరు తప్పు ఆన్సర్ ఫైనల్కి ఇచ్చిందని ప్రశ్నిస్తున్నారు. చూసినట్లయితే జూలై 2న మధ్యాహ్నం జరిగిన 41వ ప్రశ్నకు తిక్కనకు సంబంధించింది సరికానిది అని అడిగినారు. దాంట్లో సమాధానంగా 4 ఆప్షన్లలో ఇచ్చిండ్రు. మరి వాటిల్లో తప్పు అని అభ్యర్థి చెబుతున్నారు, ఆన్సర్ అనేది తప్పు ఇచ్చిందని అభ్యర్థులు చెప్తున్నారు. అది 8వ తరగతి తెలుగు వాచకంలో ఉందంట. క్లియర్గా 8వ తరగతి తెలుగు వాచకంలో 146వ పేజీలో ఆతిథ్యం అనే పాఠంలో ఈ విషయం స్పష్టంగా ఉంది. మరి ఇంత స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా ఆన్సర్ మనకు తప్పు ఇవ్వడం అనేది చాలా దురదృష్టకరం. ఇలా ఒక హాఫ్ మార్కు పోయినా చాలామంది అభ్యర్థులు నష్టపోయినట్టుగా గుర్తిస్తున్నారు. మరి ఈ ఫైనల్ కీ గురించి కూడా హెల్ప్ లైన్కి ఫోన్ చేసి కంప్లైంట్ అనేది చాలామంది ఇస్తున్నారు. చూద్దాం ఏమవుతుందనేది. దీనిపై అధికారులతో సహా అభ్యంతరాలు తెలిపిన అధికారులు పరిగణలోకి తీసుకోకుండా ఫైనల్ కీ విడుదల చేశారు. అంటే దీని అభ్యంతరం ఆల్రెడీ పెట్టినప్పటికీ ఫైనల్ కీ అనేది ఇచ్చిండ్రు. దీనివల్ల అర మార్క్ అనేది నష్టపోతున్నారు అభ్యర్థులు అనేది. ఏళ్ల తరబడి చదివినప్పటికీ ఈ విధంగా ఫైనల్ కీలో కూడా తేడాలు ఉంటాయి, అభ్యర్థులు నష్టపోయే అవకాశం చాలా ఉంది. దీనికోసం అభ్యర్థులందరూ హెల్ప్ లైన్ నెంబర్కి కానీ అదేవిధంగా ఈమెయిల్కి కానీ కంప్లైంట్ పెట్టి మీ వంతుగా మీరు ప్రయత్నాలు అనేది చేయండి. అదేవిధంగా క్రీడా కోట అభ్యర్థులకు నిన్న ధ్రువపత్రాల పరిశీలన జరిగింది. యాక్చువల్గా మనకు శని ఆదివారాలు 2 రోజులు ధ్రువపత్రాల పరిశీలన జరుగుతుందని అభ్యర్థులకు మెసేజ్ వెళ్ళడం జరిగింది. కాకపోతే టోటల్గా 1221 మంది అభ్యర్థులకు పిలవడం జరిగింది సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ కోసం, ఎవరైతే స్పోర్ట్స్ కోటా అభ్యర్థులు అంటారో వాళ్ళకు. మరి 2 రోజులు ఇచ్చినప్పటికీ అందరూ ఏం చేసిండ్రు, ఒకే రోజే వెళ్ళిపోయింది అక్కడికి. దాంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అందరినీ ఒకేసారి పరిశీలించాలంటే చాలా కష్టతరంతో కూడిన విషయం కాబట్టి మినిమం మనకు 2 డేస్ అవుతుందనే ఉద్దేశంతో 2 రోజులు కేటాయించిండ్రు. కాకపోతే ఇప్పుడు అందరూ వెళ్ళింది కాబట్టి అందరి సర్టిఫికేట్ పరిశీలించాలని కొంత ఆందోళన అనేది కొనసాగడం జరిగింది. కానీ శనివారం చివరికి ఒక 600 అప్లికేషన్ మాత్రమే పూర్తి చేయడం జరిగింది. అంటే వాళ్ళు అభ్యర్థులు ధృవపత్రాలు పరిశీలించిండ్రు. మిగతా వాళ్ళందరికీ టోకన్లు ఇచ్చి ఆ టోకెన్ నెంబర్ ప్రకారం సండే రోజు అంటే ఈరోజు పరిశీలిస్తామని చెప్పి పంపడం జరిగింది. అంటే తర్వాత ఈ అభ్యర్థుల పరిశీలన అయిపోయిన తర్వాత వారంలో వీళ్ళ యొక్క మెరిట్ లిస్ట్ అనేది ప్రకటించడం జరుగుతుందని కన్వీనర్ చెప్పడం జరిగింది. తర్వాత ఫైనల్ రిజల్ట్లకి వీళ్ళని కూడా చేర్చడం జరుగుతుంది. అంటే నెక్స్ట్ మనకు దీన్ని బట్టి చూస్తే ఒక 1 week or 10 days, 7 days నుంచి 10 డేస్లో మనకు మెరిట్ లిస్ట్ వచ్చే అవకాశం క్లియర్గా కనపడుతుంది. అంటే 15th లోపల మనకు మెరిట్ లిస్ట్ అనేది అదేవిధంగా సెలక్షన్ లిస్ట్ అనేది క్లియర్గా వచ్చే అవకాశం కనపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, అందుకని మనకు 16 నుంచి నెక్స్ట్ మనకు సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత మిగతా అభ్యర్థుల యొక్క ధృవపత్రాల పరిశీలన అనేది 16 నుంచి జరుగుతుంది అనేది చెప్పడం అనేది జరిగింది. ఇంకా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.